విజయవాడ సిటీలో అండి మనకి 1 టౌన్లో ఒక మంచి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి, మిస్ చేసుకోవద్దు. మీరు ప్రాపర్టీ చూడొచ్చు. ఈ ప్రాపర్టీని లొకేషన్ చూసుకుంటే మనకి అమ్మ హోటల్ దగ్గరలో అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు వీడియోలో కూడా. సో చాలా మంచి లొకేషన్ అండి. ఇందులో మనకి మంత్లీ రెంట్స్ వచ్చేసి 1.5 లక్షల దాకా అయితే వస్తాయండి. 1.5 లాక్ దాకా అయితే రెంట్స్ అయితే వస్తాయండి. సో ఇది ఒక మనకి G+2 and penthouse building. Ground and first ఫ్లోర్లో వచ్చేసి మనకి గోడౌన్స్ అయితే ఉంటాయండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి 2 BHK, అలాగే పైన పెంట్ హౌస్ చూసుకుంటే మనకి ఒక సింగిల్ బెడ్రూమ్ పెంట్ హౌస్ అయితే ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. 201 గజాలు అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది మన ప్రాపర్టీ. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే మనకి 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. 201 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ, 33 అడుగుల రోడ్డు అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రావడం అయితే జరిగిందండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ 8వ తారీఖు అండి. మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 8 last date. మీరు ప్రాపర్టీ లోపలికి వచ్చి చూడొచ్చండి, చాలా బాగుంది. బిల్డింగ్ స్ట్రెంత్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 2,25,45,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. 2,25,45,000, నెలకి 1.5 లక్ష దాకా రెంట్స్ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఇది మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి వన్ టౌన్లో. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.